నీళ్ళు బాగా
తాగుతూ.
ఊరుగా మంచిగా నన్ను ఇంకా పొలము చక్కదనంగా నన్ను. అబ్బా
మెల్లగా మెల్లగా మెల్లగా.
మెల్లగా మెల్లగా కనుక్కుంటే ఎందుకున్నాడు మెల్లగా బాగా చూసిన.
వరం వరము వరం పెట్టలే.
అయ్యో దేవుడు అమ్మో మెల్లి ఈ రాయికి ఇంత రాయి పెద్దది పెడతావురా మళ్ళీ ఏడ దారిలా పోయే పాటలా.
మెల్లగా మెల్లగా మెల్లగా. కాలెక్కలు కట్టుకో, కాలెక్కలు కట్టుకుంటే ఇంకా బండ్ల వచ్చేకాల కాలే ఇంకా కలబెట్టి తాగి బస్.
నాకు కళ్ళు పెడతా బాయ్ చెక్కుది పోసిండ ఇంత పొడుగు ఇక్కడ కడుక్కుంటా. మంచి నీళ్ళు అవి ఫిల్టర్ నల్ల నీళ్ళ కంటే ఈ నీళ్ళ ముద్దుగుంటాయి బిడ్డ. మీరు అనుకోవద్దు అట్లా అంటారు వాడు అన్నాడని ఏమంటారు తాగొద్దు కానీ కడుక్కోవచ్చు. Mangamma గలీజ్ అని అనుకోవద్దు.
అది లేకుండా నీళ్ళు ఇవి నిండింది, మంచిగా నిండింది.
బిడ్డ
ఇక ఈ ఆనకాలం అయిపోయింది కానీ ఇక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెడదామని మొత్తం దున్నిచ్చాం.
ఏం చేయాలో చూడు. అన్ని మందు కొట్టమంటే ఇక మందు కొట్టి చక్కని పండ్లు, అయ్యో పండ్లోల పండ్లు బిడ్డ. ఇక చూసినా బిడ్డ అన్ని మందు కొట్టబట్టే మందు అన్ని పురుగులు అన్ని లంజ పురుగులు తింటున్నాయి బిడ్డ. ఏం చేయను నేను?
కదా అది
ఇక చూడు, ఇక మందు పోయామని చెప్పిన మందు పోయిరా అంటే ఆ మందు మరి వాడే బుక్కిండేమో మందు అంత మందు నోట్ల మందు పోయా. ఇక చూడు, ఇగో ఇక చూడు టమాటాలు అన్ని బిడ్డ. ఇక చూడు అన్ని పాందుకొక్కులు తింటున్నాయి టమాటాలు. అయ్యో దేవుడా ఎట చేద్దురా నేను?
ఒక్కనాడు వచ్చి ఒక్కనాడు వచ్చి బాగా చదువుతుంది అక్క. పూటకు వచ్చి మార్చుకున్నాడు. ఆడ ఎవడు వింటారా, ఎవడు వింటారా, ఏం కథ?
నేనా రానురా? ఏ మందుకు వచ్చినావు ఈడ? మందు ఎడగొచ్చినావు నువ్వు?
వచ్చిన రోజు నేను రోజు తోటకు వచ్చి నేనే చిత్త చేయబడితే
ఎడగొచ్చినావురా మందు? ఇక చూడు, ఇక చూడు, ఇక చూడు చెట్లకు చూడు, చెట్లు ఏమైనా ఈ చెట్లు ఇక చూడు. ఇక అయ్యయ్యో ఇక చూసినావురా, ఇక చూసినావు బిడ్డ మందు కొడితే టమాటాలు టమాటాలు తీసుకో, నేను కొట్టున్నారా టమాటాలు తీసుకో, ఏ నర టమాటాలు తీసుకో, ఏ నర టమాటాలు తీసుకో, ఏ నర టమాటాలు తీసుకో, ఏం చేయ బిడ్డ నేను?
ఇవాళ ఒక్కనాడు వచ్చి రింగ రింగ చదువుతాను ఆవిడ. ఇక
ఇక చూడు మందు కొట్టమని చెప్పిన.
దాడ
అయ్యో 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 టమాటాలు చూడు బిడ్డ మొత్తం పోయినాయిరా టమాటా చేనులా.
కొట్టే కొట్టినా ఫస్ట్ మందు కొట్టిన, ఆ మందు కొట్టినా అని చేసిన.
ఇక నేను ఏం చేయను రా, ఇక నేను చేయనంటారా కానీ. అయ్యో దేవుడా ఏం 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 గడ్డిరా ఇది? పసగలుపు తీపియమని చెప్పిన.
వంకాయ వంకాయ ఈ వంకాయ చెట్టు
ఓ అమ్మో ఇదేనారా నీ తీపిచ్చుడు?
మొన్న తీపిచ్చిన, మన తీపిచ్చిన మన తీపిచ్చిన మన తీపిచ్చిన.
గడ్డి ఏం గడ్డి తీపిచ్చినావురా గడ్డి? అయ్యో అయ్యో బిడ్డ
ఇవాళ వచ్చినా ఇవాళ వచ్చేస్తాను నేను రోజు చీనే వస్తాను ఇంకా పొలం కానీ.
అవునా నువ్వా?
అయ్యో నీ టమాటాలు అంతా నేను పెట్టిన నాకు చూపించు.
ఎంత ముద్దుగుంది. అమ్మో వయ్య మళ్ళీ రారు. అయ్యో అమ్మో టమాటాలు.
కూర్చో.
అయ్యో దేవుడా ఎట్లా చేద్దాంరా. అయ్యో దేవుడా ఇక చూసినావురా టమాటాలు అన్నీ.
మందు కొట్టిన.
కాదు మొన్న ఎల్లమ్మ వచ్చి అడిగింది తెంపకపోయినాదిరా టమాటాలు లేవు.
ఏ లేవన్నా లేవన్నా తెంపిన తెంపుతాను కానీ కాలే కాలే అని
ఏవిరా టమాటాలు? అంగట్లో పోసేదారా టమాటాలు తీసుకుపోయి. ఇక చూసినావురా అయ్యో బిడ్డ టమాటాలు చూడు.
కాలే కాలే ఇంకా అవి ఏడావో ఇప్పుడు ఇంకా పెద్ద విరగాలి, ఇంకా కావాలి పోవాలి ఇంకా.
మరి ఎల్లుండి తెంపుతావురా టమాటాలు?
ఈ ఎల్లుండి బెస్తరం పోవాలి, బెస్తరం పోతాయి.
జర పోసుకురా బిడ్డ మళ్ళీ టమాటాలు. ఇక గడ్డి అంత వీకురా జరా.
నిన్న అంతా అదే సాఫ్ చేసిన. అదే అదంటే అది అలం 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 అది అలం కానీ అలం అలం
అయ్యో అమ్మో ఇక చూడరా గడ్డి గడిత గడతాను కొట్టినారా గడతాను అలా కొట్టినారా గడితాను అమ్మ. జర గడ్డి వీకురా. వంకాయలు ఎటు పోయారా? అయ్యో వంకాయలు వంకాయలు చల్లకుండా వంకాయలు ఏమాయ బిడ్డ?
అంతా పూత రాలిపోతాం, అంతా పూత రాలిపోయింది. ఎర్రవాడు ఎర్రవాడు సినుకులకు అంతా చేనంత ఎర్రవాడు అది కాయ మొత్తం మొత్తం ఎర్ర తెల్లబడుతుంది.
ఓరబ్బో అంతేనా బిడ్డ?
కొట్టిన మందు కొట్టిన అంత కొట్టినా కానీ ఆ రోగం తగిలింది, రోగం తగిలి మొత్తం ఉన్నాయి.
అయ్యో
అర్ధ ఎకరం పొలం మొత్తం అంత తెల్లవాడు.
ఏమి శిల్కరా శిల్క చల్లగుండా. అయ్యో తండ్రి ఆరు వాళ్ళం కష్టం చేసిందంతా ఉదాయపోయా కట్టరా. అయ్యో ఇదంతా ఎండిపోయేగందిరా మళ్ళీ.
కట్టి
అయ్యో రఘు నువ్వు స్టార్ట్ చేసుకో, ఇక నేను జర నాకు తెలియగాలి చూసుకోరు. రఘు నువ్వు స్టార్ట్ చేసుకో. ఇగో ఇక్కడి నుంచి. అయ్యో ఏం చేయరా బర్లన్నీ పోవచ్చు కదరా. అయ్యో బర్లన్నీ బాయ కదరా అటు నేను ఇటు చేయనురా. అయ్యో చేనులో పడిపోవట్టు కదరా.
వస్తాయి వస్తాయి కవాడి పోతాయి, కవాడి పోతాయి, ఆట వస్తాయి దొడ్డి లెక్కన.
దాన్ని కొట్టుకురా మల్లయ్య, అది అటుపోతుందిరా బర్రె, దాన్ని కొట్టుకురా. అయ్యో ఇది ఇట్లా పోబట్టే కదరా మల్లయ్య. ఓ అన్యాయం పాడు ఇప్పుడే ఇడిచినవేమరా, ఇవి అన్నిటికీ టైం అయినా అదిరా.
ఇక అవే మెత్తే అవే తిరిగితే అవే ఆడిపోతాయి.
ఇక బా పాలు పిండుదాంపా, పాలు పిండుదాంపా మల్లయ్య, ఇక బా పాలు పిండుదాంపా అమ్మ నడుములో మొత్తుందిరా. పాలు పిండుదాంపా రాజరబా, పాలు పిండుదాంపా మల్లయ్య.
గౌడ్ షాప్కి వచ్చాడు, కళ్ళు వస్తాడు, ఇంకేం అయిపో.
వామ్మో మా అన్న వస్తుండగా తా నేను అడుగుతాను రా, ఆడదాన్ని తాగుతా అంటావు.
గౌడను కళ్ళు నాదే.
బంద్ ఒకసారి దాన్ని.
లొల్లి అయిపోయినాక
అన్నా ఏంది ఎట్లున్న పనిడా?
అవునా అట్టనా? అల్లుండా పొలం అత్తమ్మ అల్లుడు బాగానే దానం చేసిండు కానీ.
అంటే చూసుకురాలే రెండు మండలాలు కొట్టింది.
అవు అన్న, ఏడ కొడతావే నువ్వు చెట్టు?
మండలు ఎక్కి కొట్టినావా?
నేను నీడు ఉంటుంది పొలంలో పని చేసేటప్పుడు కూర్చొని బువ్వ తింటప్పుడు ఆడదింటప్పుడు ఈడదింటప్పుడు నీడు ఉంటుందని నేను పెడితే నువ్వు కొమ్మలన్నీ కొడుతున్నావు.
నేను వద్దనే దిగిన రెండే మండలు కొట్టినా, రెండే మండలు కొట్టినా పండగ పండుగ ఏడాది
మంచిగా తినబెట్టుకున్నావే నువ్వు. అట్టనా? అన్ని పొలంలో కొత్త నువ్వు ఊకుంటావే?
మరి పక్క పక్కనే పక్క పక్కకే కదా, దూరం ఇవ్వాలి.
నా బర్రెలు మెత్త ఊకున్నావా నువ్వు? పక్క పక్కకే కదా అని ఒప్పలిస్తున్నావు బాగా.
ఏం చేయాలి మరి ఇప్పుడు అది
నీదేమున్నది బాగా మేపుకుంటా పోతా. ఓ అమ్మ ఎన్ని కొమ్మలు కొట్టిండు చూసినావు?
రెండు మండలు కొట్టినా
ఈ కొమ్మ కొడుతూ మాకు రెండు కొమ్మలు కొట్టినావన్నా.
నువ్వు వద్దనే దిగినా
గొడవలు ఏడ తెచ్చినవే? ఇంత పెద్ద గొడవతో అంత పెద్ద చెట్టు కొడతావు.
మాకు ఉండేది గీ కూడా.
ఊకో అన్న నువ్వు.
ఎప్పుడైనా పండుగ పాపానికి ఐదు వందలు తక్కువ అరే అట్ల మీద ఖర్చు చేస్తున్నావు, రెండు మండలు కొడితే ఖర్చు చేస్తున్నావు.
అది చేసినావు తీ బాగానే చేసినావు, వాళ్ళకి పోయిందమ్మ నువ్వు చేస్తే. అమ్మో ఇంత ఇంత ఇచ్చిండు బిడ్డ, అది ఇస్తే దాన్ని కూరలేకబా ఒకటి ఇచ్చి అది బిడ్డను సాదుకో చెల్లె పైసలు కట్టమంటివి. అది పైసలు కడితే దాన్ని ఏం చేస్తుంది? అది సాదుకోనికి ఇస్తే అది అటు పోయినన్న. మరి ఈసారి అయితే అన్న ఇక పక్క పక్కన ఉంటాం కొట్లాటలు అన్నంగా వస్తాయి అన్న, ఆ లొల్లులు అన్నంగా వస్తాయి.
మరి మీ అల్లుడు అమ్ముకున్నాను, నేనేం చేయాలరా?
మరి గిన్నెల నుంచి ఒకటి నాకు మంచిది రాదు. అడవిలను నేను అడవిలను సాదుకుంటానే నేను.
ఇస్తుంది ఆడవిలో ఇస్తుంది జర పెద్ద అయినా ఇస్తుంది రా ఇస్తుంది.
దీవనార్తి పెడితేనే పైసలు పైసల కాడ ఒక ముఖం చూడకన్నా.
ఇక ఈ చెట్లు కొడితే వెళ్ళి పెడితే మేక పిల్లలు అడగబడితే
ఇక లొల్లు అంటే అన్న మరి నేను ఆడదాన్ని ఏం చేద్దునన్నా?
ఎప్పుడైనా తక్కువ అంటే ఇయ్యమా?
ఈ ఆగ చూసినావు నేను ఏమని అన్నానే?
గొల్లోడే కొట్టుకుంటాడు కదా చెట్లు, ఇంకో కొట్టే ఉన్నదా?
అవు అన్న ఇక అయితమైతే అన్న ముద్దుగున్నదే ఇది కడము ఎంత చెప్పించినావన్నా?
మా అత్తగారు పెట్టిరు
అమ్మో ఇక చూసిన నా పినిమిటికి కూడానయ్యా కడము మంచిగున్నదే కడము, బందోబస్తుగున్నదన్న నీ కడం అయితే అన్న.
పెళ్ళికి, పెళ్ళ అత్తగారు పెట్టిరు.
మరి నాకు ఒకటి మంచిది నీ చేత్తోని నేను మంచిగా దేవునార్తి పెడతా అన్న, నేను సాదుకుంటా కోసుకోను అన్న.
ఇస్తుంది ఇస్తుంది
కోసుకుంటప్పుడు జర అటో ఇటో చూసిద్దు కానీ సాదుకుంటాను అన్న.
చదువుకున్నానికి ఆడపిల్ల ఇస్తుంది. పాలు మార్చినాక
ఇయ్యి అన్న ఇయ్యి. నేను నీ ఇంటి అడవిలని అనుకో అన్న. మనం నువ్వు ఆ పొలంలో ఉంటావు, నేను ఈ పొలంలో ఉంటా. మనకి ఏనాడు ఇంతప్పటి నుంచి లొల్లి రాలేదు, ఇక కూడా రాదు మనకు.
రావద్దు.
రావద్దు రావద్దు కానీ బుడ్డ బుడ్డ పొరగాళ్ళు వచ్చి చేనులకు తోలుతారట.
పక్కకున్నప్పుడు లొల్లి పెట్టుకుంటే ఏమవుతుంది?
నువ్వు పెద్దో నువ్వు చెప్పవానే జర చెప్పాలన్నా నువ్వు.
ఇక వాళ్ళు ఏదో పని చేస్తారు కదా.
ఏది ఇస్తావే మనకు చూపి. అమ్మ జర మా అన్న మంచిగా ఉన్నప్పుడే అడుగుతా ఏడిస్తాడు. ఏదిస్తావు అన్న?
ఆడపిల్లలు ఇవ్వాలా మగ పిల్లలు ఇవ్వాలా?
యా మగ పిల్లని ఏం చేసుకుంటాను నేను? ఆడపిల్లని నాకు
ఇస్తారా?
మగ పిల్లలు ఎందుకన్నా నాకు? ఆ మగోడు ఉన్నాడు వాడు, వాడేమన్నా పని చేస్తుండా మళ్ళీ? ఆ మగోని అమ్మో మా ఎంత ముద్దగుతుండే.
ఇక చదువుకోపో. ఇక చెట్లు అయితే నేనే కొట్టుకుంటా.
ఆగా చూసినావు
మేక పిల్ల ఇస్తలేనా?
మరి ఇక పుణ్యానికా
ఇక ఉత్తలేదు. ఇక చదువుకో, చెట్లు నేనే కొట్టుకుంటా.
పైసలు అడగవా?
మళ్ళీ ఎప్పుడైనా అడిగినప్పుడు తీసుకుంటా. దీని అయితే చదువుకో. ఇక సరే తక్కువ ఇక రాదు, ఐదు ఆరు వేలు అమ్మేదో మూడు వేలు అయిపో.
జర వెనక ముందు అయితే ఓపిక పట్టాలన్న మరి పైసలు కాడ. ఇక మరి ఎందుకంటే చేతులు కట్టుకున్నావు? మరి కొమ్మలు కొట్టుకుంటలేవా నేనాయి?
మరి పైసలు ఇప్పుడు అది పదివేలు అమ్ముతుంది.
ఇద్దరు తక్కువ చేయరాదన్నా.
ఇచ్చేటప్పుడు ఎంతో తక్కువ చేసి నువ్వే ఇయ్య రాదు ఇక.
సరే మంచిగా ఉంటుంది ఇది, మంచిగానే ఉందన్న, ముద్దుగున్నది.
మంచిగా ఉంటుంది, మనసు ఎమ్మడే ఉంటుంది.
ఇవన్నీ మంచిగా మేసి మంచిగా ఆడపిల్లలు పెట్టి మా మా అన్నకు మా గొల్లన్నకు మంచిగా ఉండాలని నేను దీవెనార్తులు పెడుతున్నా. మంచిగా ఉండాలి గొర్రెలు, మా అన్న ఆరోగ్యం ఆయుర ఆరోగ్యాలతో గొర్రెలన్నీ చల్లగా ఉండాలి భగవంతునికి. పోయేస్తే ఇక నేను నేను అన్నా కదా బిడ్డ గడ్డి మీద కవర్ కప్పురా అని చెప్పిన. మల్లయ్య ఏందిరా గడ్డి అంతకి ఇట్లా ఆగం చేసినావు?
మొన్న వర్షానికి మొత్తం అంత నానే ఖరాబ్ అయిపోయింది.
నానే నేను కవర్ కప్పమంటే కదా బిడ్డ, నేను నానేం చెప్తున్నా కవర్ కప్పపోయినవరా జరా.
పరద కప్పి కప్పిన కప్పిన అత్త కప్పిన అత్త కప్పిన
నేను ఏం చెప్పినా కవర్ కప్పరా అని చెప్పిన. అయ్యో అయ్యో సంసారం ఆగం చేస్తుంది కదరా, ఈ కవర్ కప్పరా అని చెప్పిన. నేను కవర్ కప్పు బిడ్డ అని చెప్పిన నేను.
కప్పిన కప్పిన
అయ్యో తండ్రి ఏం చేద్దురా నేను?
వేసినా ఇది కప్పినా కానీ మీదికెళ్ళి అంతా పరద అంతా ఖరాబ్ అయింది. ఇదంతా పొక్కలు పోయి ఖరాబ్ అయింది.
ఇట్లా కవర్ కప్పుకోవాలి బిడ్డ, గడ్డి అంతా ఆగం అయిపోయిందిరా. మరి బర్రెలకు ఏమేస్తాంరా, ఎవరిని అడుగుతాంరా? ఆ పుట్టడు ఎగసాయం పెట్టుకుని వేరే వాళ్ళని అడిగితే మనకి ఇస్తారా?
ఏం మొన్న చదివినా చదివినప్పుడే వేసినాం, అంతా అయిపోయింది. ఎక్కడిదక్కడ అయితే ఇక ఇప్పుడు ఆనకాలం గడ్డి ఆనకాలం గడ్డి ఆనకాలం గడ్డి
అయ్యో తండ్రి ఎట్లా రా నువ్వు, ఎట్లా కొడుతురా నేను? నీవు నీ నీకు మాత్రం సవాలు కావాలన్నారా, నీకు మాత్రం సవాలు కావాలన్నారా?
ఆనగడ్డ నాన ఆనకంతా ఖరాబ్ అయిపోయింది.
ఇక్కడ ఇది దానికి గప్ప మనిషి చెప్పిన బిడ్డ నేను ఏం చేద్దును మళ్ళీ నేను? అయ్యో తండ్రి దేవుడా, ఎట్లా చేద్దురా మనం?
ఇంకా వరాలు తింటాయి వరాలు.
నా పారింగ్ చేస్తే బా జరా మేము వీడియో తీసుకోను తమ్ముడు, మేము ఇస్తాను.